ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు.
అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్కు
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్ మీద మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. చిరంజీవి గట్టిగా నిలదీస్తేనే జగన్ కలిశారన్న కామినేని వ్యాఖ్యలను అసెంబ్లీలో బాలకృష్ణ కొట్టిపారేయగా నాటి ఘటనను చిరంజీవి గుర్తు చేసుకున్నారు. టికెట్ రేట్లను తగ్గించేయడంతో ఇండస్ట్రీ ఇబ్బందుల్లో ఉందని తనను స్టార్ హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు కలిసి అడిగితేనే అప్పటి ఏపీ సీఎం జగన్ను కలిశానన్న చిరంజీవి జగన్ అపాయింట్మెంట్ తీసుకుని ఇండస్ట్రీ ప్రముఖులను కూడా తీసుకువెళ్లి రెండోసారి కలిసినట్లు తెలిపారు. అప్పుడు బాలకృష్ణను కూడా రావాలని ఫోన్ చేసినా, జెమినీ కిరణ్ను పంపించి మూడుసార్లు బాలయ్యను ఆహ్వానించాలని కోరినా బాలయ్య అందుబాటులోకి రాలేదని చిరంజీవి క్లారిటీ ఇచ్చారు. అయినా ఇండస్ట్రీ మేలు కోసం జగన్ను కలిశాను కాబట్టి, రిక్వెస్ట్ చేశాను కాబట్టే అప్పట్లో బాలకృష్ణ వీరసింహారెడ్డికి తన వాల్తేరు వీరయ్య సినిమాలకు టికెట్ రేట్లను ఏపీ ప్రభుత్వం పెంచిందని,
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
దీంతో ఇద్దరు సినిమాల ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు లాభపడ్డారని, అది ఇండస్ట్రీకి మేలు చేసిందని బాలయ్య అసెంబ్లీలో వ్యంగ్యంగా మాట్లాడిన మాటలు సరికాదన్నారు చిరంజీవి. విదేశాల్లో ఉన్న కారణంగా పత్రికా ప్రకటన ఇస్తున్నట్లు చిరంజీవి బాలకృష్ణ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు.